లాస్ట్
ముందు అసోసియేషన్ వాళ్ళు చెప్పిన తర్వాత మీరు బాధ్యతలు అంటారు ఏంటి? Thank you.
పాత్రికేయ సోదరులందరికీ పాత్రికేయ సోదరులందరికీ వచ్చిన
నీకెళ్దాం మీరు మాట్లాడండి.
నమస్కారం అండి. నా పేరు సాంబశివరావు. నేను వైస్ ప్రెసిడెంట్గా ఇందులో ఎన్రోల్ చేసుకున్నాను. అయితే మన ఈ ముఖ్యంగా మన పాత్రికేయ సోదరులందరికీ, అలాగే వచ్చిన ఆహ్వానితులందరికీ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ అసోసియేషన్ పెడతాం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మార్గదర్శి వారు చాలా అనైతికంగా చిట్లు ఇంపోజ్ చేస్తున్నారు. వ్యక్తుల మీద ఇంపోజ్ చేసి వాళ్ళ యొక్క ఆస్తుల్ని కొల్లగొడతాం, అలాగే ఆస్తుల్ని ఆక్షన్ పెట్టించడం అట్లా చేస్తారు. యాక్చువల్గా ఏంటంటే నా నా విషయంలో వస్తే ముందు రెండు చెట్లు రెండు చిట్లు ఇచ్చారండి. ఆ రెండు చిట్లు కూడా రెండు రోజుల్లో చెక్కు తెప్పించేశారు. షూరిటీ సరిగా లేకపోయినా సరే చెక్కు తెప్పించేశారు. తర్వాత ఇంకొక రెండు చిట్లు ఎన్రోల్ చేశారు. ఎట్లాగంటే రెండు రోజులు చెక్కు వచ్చేసింది కదా, చాలా మంచి బాగా చేస్తున్నారు సర్వీసు, బాగా హెల్ప్ చేస్తున్నారు జనాలకి అని చెప్పేసి చాలా ఆనందంతో ఇంకో రెండు చిట్లు వేయటం జరిగింది. అట్లా తర్వాత ఆ రెండు చిట్లు, ఫస్ట్ రెండు చిట్లు, నెక్స్ట్ తర్వాత రెండు చిట్లు, నాలుగు చిట్లు అయిపోయినాయండి. అట్లాగే తర్వాత నెక్స్ట్ పాడినాటికి ఏం చేస్తున్నారంటే అమౌంట్స్ ప్రైజ్ అమౌంట్లోంచి ఫస్ట్ ఫస్ట్ ఇన్స్టాల్మెంటు పెట్టుకుంటున్నారు. ఎందుకంటే కొత్త చిట్ల కోసం పెట్టుకొని వాళ్ళు రిజిస్టర్ చేసుకొని ఏం చేస్తారంటే, ఒక నాలుగు నెలలు పోయినాక ఐదు నెలలు పోయినాక మీకు అడ్జస్ట్మెంట్ చేసాము, మీకు మీ పేరు కొత్త చిట్టు నమోదైంది అని చెప్పేసి అట్లా మల్టిప్లికేషన్ ఆఫ్ the chits అట్లా అయిపోయి ఓవరాల్గా నైంటీ చిట్స్ దాకా వెళ్ళిపోయింది అన్నమాట. ఎందుకంటే ఇవన్నీ కూడా యాక్చువల్లీ ఏంటంటే ఒక సామాన్యుడు బ్యాంక్కి వెళ్ళి నాకు ఒక ఐదు లక్షలు కావాలి అప్పు అంటే అంటే బ్యాంక్ వారు ఏమంటారు, నీ కెపాసిటీ ఏంటి, నీ నీ ఏం చేస్తున్నావు, నీ ఇన్కమ్ ఎంత, నీ ఇన్కమ్ సోర్స్ ఏమైనా ఉన్నాయా, నీకేమైనా ఇండస్ట్రీస్ ఉన్నాయా, నీకేమైనా ఫ్యాక్టరీస్ ఉన్నాయా అని చెప్పేసి వాళ్ళు అడుగుతారు. అడిగేసి నీ కెపాసిటీ ఉందా లేదా అని చెప్పేసి చూసుకొని వాళ్ళు, బాబు నీకు కెపాసిటీ లేదు, నీకు ఇంకా నీకు అప్పు ఇచ్చే అవకాశం లేదని చెప్పేసి రిజెక్ట్ చేస్తారు. కానీ మన మార్గదర్శి అంటే ఆనందం ఇవంటే, మార్గదర్శి ఉంటే ఆనందం ఇవంటే అని చెప్పేసి నానుడి కూడా ఉంది. అలాగే మార్గదర్శి ఉంది కదా అని ధైర్యంతో చాలామంది అట్లా అయిపోతున్నారు. కానీ ఏంటంటే విషయం ఏంటంటే ఓవర్ మల్టిప్లికేషన్ చేయటం వల్ల మనిషికి ఆర్థిక స్తోమత, ఆర్థిక భారం ఎక్కువైపోయి నెలకి నలభై ఐదు యాభై ఐదు లక్షల రూపాయలు కూడా సబ్స్క్రిప్షన్ కట్టాల్సి వచ్చిన స్టేజ్ వస్తుంది. ఎందుకు వస్తుందంటే ఓవర్ బర్డెన్ అవడం వల్ల అట్లా అయిపోతుంది. కానీ ఏంటంటే ఇది కావాలని ఎవరు చేసుకోరు. ఒక చిట్టి పాడితే చీటీలో రెండు వందల పది రూపాయలు చెక్ ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి. నేను దాదాపుగా నలభై మూడు చెట్లు నలభై మూడు చిట్లు చిట్లలోనండి కేవలం నాకు వచ్చింది ఎనిమిది వేల రెండు వందల పదిహేను రూపాయలు వచ్చిందండి. ఒక్కో చిట్టుకి రెండు వందల పదిహేను రూపాయలు చెక్ ఇచ్చారండి. నలభై మూడు చిట్లు అండి. ఎనభై లక్షల చిట్టి కూడా ఇందులో ఉందండి, నలభై లక్షల చిట్టి ఉందండి, ముప్పై లక్షల చిట్టి ఉందండి, అట్లాగే తొమ్మిది లక్షల చిట్టి కూడా ఉందండి. అయితే ఏంటంటే మీ చిట్లకి అడ్జస్ట్మెంట్ చేస్తున్నాము, మీ మీకు మేము క్లియర్ చేస్తున్నాము అని చెప్పేసి రెండు వందల పది రూపాయలు చేసి ఇవ్వడం జరుగుతుందన్నమాట. అయితే ఏంటంటే ఎనభై లక్షల చీటీ కట్టి రెండు వందల రూపాయలు చెక్ తీసుకుంటాం అనేది ఎంతవరకు సబబు సబబు అనేది మీరు చెప్పండి. కావాలని ఏ వ్యక్తి కూడా కావాలని ఊపిరిలోకి కూరుకుపోరు కదండి. నేను సామాన్య పశువుల డాక్టర్ని. నేను నా నాకు వచ్చే ఇన్కమ్ లక్ష పాతిక వేలు లక్ష యాభై వేలు వస్తుంది నెల నెలవారీ శాలరీ. నాకు వేరే ఇండస్ట్రీస్ లేవండి, ఫ్యాక్టరీస్ లేవండి. నెలకి నలభై ఐదు లక్షల నుంచి యాభై ఐదు లక్షలు కూడా మనకి మంత్లీ ఇన్స్టాల్మెంట్ కట్టాల్సిన స్టేజ్ తీసుకెళ్ళి తీసుకెళ్ళడం అనేది అది ఎంతవరకు సమ సమంజసం చెప్పండి మీరు. ఇంకో విషయం ఏంటంటే చిట్ అనేది మాకు యాక్చువల్గా నాలెడ్జ్ లేదు. ఈ చిట్లో డిఫాల్ట్ అవుతాము, ఇట్లా ఇట్లా ఆర్బిట్రేషన్ ఉంటుంది, కోర్టుకి వేయచ్చు, ప్రాపర్టీ లాక్కోవచ్చు అనేది అనేది ఎక్కడ మనకి మా మాకైతే అనుభవం లేదు. తర్వాత తెలిసింది, మా ప్రాపర్టీ అంతా పోయిన తర్వాత మాకు తెలిసింది. మా ప్రాపర్టీ అమ్మించి కూడా మా విదేశాల్లో ఉన్న పిల్లల పేరు మీద చిట్లు కట్టి చిట్లు పొద్దు సంతకంతో చిట్లు నమోదు చేసి వాళ్ళతో ప్రాపర్టీలు అమ్మించేసి డబ్బులు వాళ్ళ అకౌంట్లో వేయించుకుని జరిగిందన్నమాట. ఏ వ్యక్తి కూడా కావాలని రెండు వందల పది రూపాయల చెక్కు కోసం చిట్లు కట్టరండి. దయచేసి ఈ విషయాన్ని మాకు ఏం తెలియ ఏం చేయాలో తెలియక మేము దిక్కుతోచిన స్టేజ్లో ఉండి మేము చివరికి ఆత్మాహుతి ఆత్మహత్యా ప్రయత్నం కూడా చేసామండి. ఇది నా హృదయంలో వచ్చిన బాధ అండి. ఇది ఒంటి మీద బంగారం అమ్ముకొని సమాజంలో పరువు పోగొట్టుకొని ఇళ్ళ చుట్టూ మార్గదర్శి ఏజెంట్ చుట్టూ తిరుగుతూ మమ్మల్ని బజార్కి ఇచ్చి మా పరువు బజార్కి ఇచ్చి మా మమ్మల్ని రౌడీజం ఒక కాలమని గుండాల్లాగా వచ్చి మా ఇళ్ళ ముందు కూర్చునేవాళ్ళు అండి. రోజు వచ్చి ఇళ్ళ ముందు కూర్చునేవాళ్ళండి. మా అపార్ట్మెంట్లో చుట్టూ వచ్చి ఏంటి వీళ్ళందరూ అని చెప్పేసి చెప్పి మమ్మల్ని షేమ్ చేసేవాళ్ళు అండి. ఈ బాధ భరించలేక ఓ పక్కన బయట తెచ్చిన అప్పులు ఈ ఇన్స్టాల్మెంట్ కడతాకి బయట నుంచి రెండు రూపాయలు వడ్డీలు తెచ్చి మేము ఇన్స్టాల్మెంట్ కట్టేవాళ్ళం అండి. ఏంటి మళ్ళీ కోర్టుకి వెళ్ళిపోతారు, వీళ్ళు అల్లరి చేస్తారు, ఇంకా ఇబ్బంది పడతాం ఎందుకని చెప్పేసి అట్లా పరువు పోతుందనే ఆశతో ఆ భయంతో మేము అప్పులు తెచ్చి కట్టామండి. రియల్గా గాడ్ ప్రామిస్ చెప్తున్నానండి, ఇది మాత్రం యథార్థంగా చెప్తున్నానండి. ఇది మొత్తం కూడా కావాలని ఒక ప్లాన్ ప్రకారంగా గ్రాప్ చేసి మమ్మల్ని ఈ ఊబిలో లాగి మా ఆస్తిని మొత్తం కొల్లగొట్టారండి. సరే,
మరొక విషయం అండి, బ్రీఫ్గా అని చెప్తాను. మరొక విషయం అండి, నేను డిప్యూటీ రిజిస్ట్రార్ దగ్గర ఆర్డర్ తీసుకెళ్ళి గెలిచాను అంటే మాకు అరవై సంవత్సరంలో జరగలేదు ఇది. నువ్వేంటి బ్రాహ్మడివి, నీ వల్ల ఏమవుతుంది, మా కోర్టులు ఉన్నాయి, నేను కోర్టుకు వెళ్ళి నీ మీద స్టే తెచ్చుకుంటా అని చెప్పి లబ్బిపేట బ్రాంచ్ మేనేజర్ అన్నాడంటే నేను బ్రాహ్మణే అని ఆ మాట అన్నాడు. నేనేం చెప్పుకోవాలని, నాకు డబ్బులు ఇవ్వు కోర్టు ఆర్డర్ ప్రకారం అంటే మేము అప్పీల్కి వెళ్తాంలే, మా కోర్టులు ఉన్నాయి, నువ్వేం చేయగలవు, నువ్వు నువ్వు ఒక స్మాల్ బ్రాహ్మణ్ స్మాల్ అన్న నువ్వు బ్రాహ్మణి, మా పలుకుబడి మాకుందని చెప్పి ఆ బ్రాంచ్ మేనేజర్ ఆ స్టాఫ్ అన్నారంటే నేను అప్పుడు బాధపడుతున్నప్పుడు ఆధార్ నాయకుల బాధ్యతలు చేరినప్పుడు ఇది స్థాపించడం జరిగిందండి. అలా మరి తీసి పారేసినట్టు మాట్లాడారండి.
ఏమా
నేను పది మందికి ఉపయోగపడాలి అనే ఉద్దేశంతో కూడా వచ్చాను. ఆ సెక్రటరీ గారు మీరు రెండు మాటలు మాట్లాడండి.
చెప్పు చెప్పు కంప్యూటర్ కంప్యూటర్
పైగా ఫోర్జరీస్ ప్రూవ్ అయినాయి కండి. మరి అలా మాట్లాడు బ్రాహ్మడు అని మాట్లాడాడంటే అప్పీల్ మా కోర్టులు ఉన్నాయని అంటే ఏ మనిషి అయినా డబ్బు నలభై లక్షలు పోగొట్టుకుని నా డబ్బు నాకు కోర్టు ఆర్డర్ ప్రకారం ఏమంటే బ్రాహ్మడు అని మాట్లాడాడు. ఉన్న టూ చేస్తున్నాను.
ముందురా ముందు
ఇంకో చైర్ వస్తుంది, హైట్ సరిపోతుంది. ల్యాబ్ ల్యాబ్ ఆవిడ సెక్రటరీ గారండి అసోసియేషన్.
అందరికీ నమస్కారం అండి.
గట్టిగా గట్టిగా.